హలో ఎవ్రీవన్, అక్కినేని సినీ ప్రస్థానం Part-3 కింద ఈరోజు 1961 నుంచి 1965 మధ్య వచ్చిన అక్కినేని నాగేశ్వరరావు గారి కొన్ని బ్లాక్ బస్టర్ చిత్రాలు చూద్దామండి. చాలా ఉన్నాయి, బట్ కొన్నింటిని గురించి చూద్దాం. ఆయనకు మలుపు తిప్పిన సినిమాలు: వెలుగు నీడలు బ్లాక్ బస్టర్ చిత్రం 1961లో విడుదలైంది. తర్వాత మొట్టమొదటి డ్యూయల్ రోల్ చిత్రం తెలుగులో ఇద్దరు మిత్రులు, సూపర్ డూపర్ హిట్ చిత్రం. అక్కినేని నాగేశ్వరరావు గారికి మేజర్ టర్నింగ్ పాయింట్ ఈ ఇద్దరు మిత్రులు చిత్రం. తర్వాత 1962లో కులగోత్రాలు, ఆయన ఆస్థాన సంస్థ ప్రసాద్ ఆర్ట్స్ పిక్చర్స్ వారు ఈ సినిమాను నిర్మించారు. సో ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది, కులగోత్రాలు సినిమా 1962లో. 1962లో బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ అన్నగారితో నటించిన సినిమా గుండమ్మ కథ. ఇది 1962వ సంవత్సరానికి ఇండస్ట్రీ హిట్ అయింది. సో సంచలన వసూళ్లు చేసి తెలుగు సినిమా పరిశ్రమ ఖ్యాతిని మరో మెట్టు నిలిపిన సినిమా గుండమ్మ కథ. ఇద్దరి మహానటుల కలయిక గుండమ్మ కథ. 1963లో అక్కినేని, కృష్ణకుమారి, సావిత్రి గారు జంటగా వచ్చినటువంటి బ్లాక్ బస్టర్ చిత్రం చదువుకున్న అమ్మాయిలు. ఈ సినిమా కూడా అప్పట్లో సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఇక 1964వ సంవత్సరం అక్కినేని గారికి బాగా కలిసి వచ్చిన సంవత్సరం. 1964లో ఆత్మబలం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు అక్కినేని గారు. ఈ సినిమాలోనే చిటపట చినుకులు పడుతూ ఉంటే పాట సంచలనమైనటువంటి పాట ఆ రోజుల్లో. ఇక అదే సంవత్సరం 1964లోనే మూగ మనసులు సినిమాతో మరో డబుల్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు అక్కినేని గారు. ఈ సినిమాలో అక్కినేని సావిత్రి గారి నటన అమోఘం, అద్వితీయం. 1965లో అక్కినేని గారి మరొక బ్లాక్ బస్టర్ చిత్రం అంతస్తులు. ఈ సినిమాను తన ఆస్థాన సంస్థ అయిన జగపతి ఆర్ట్స్ వారు నిర్మించారు. ఈ సినిమా పెద్ద హిట్ అయింది. ఇక 1965లోనే మరొక సినిమా ప్రేమించి చూడుతో మరొక బ్లాక్ బస్టర్ కొట్టారు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇవే కాదండి, ఈ 5 సంవత్సరాల్లో కొన్ని ముఖ్యమైన సినిమాలు మురళీకృష్ణ, డాక్టర్ చక్రవర్తి ఇలాంటి అనేక సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. సో అది అక్కినేని గారి సినీ ప్రస్థానం Part-3 అండి. So subscribe, like, share.